Hi hello friends, welcome back to my channel. ఈరోజు మనం దేశంలోని అనగా భారతదేశంలోని సరస్సులు వాటి గురించిన కొంత సమాచారాన్ని చూద్దాం ఫ్రెండ్స్. మనందరికీ తెలుసు, సరస్సుల అధ్యయనాన్ని లిమ్నాలజీ అంటారు, లిమ్నాలజీ అంటారు. ఇక సరస్సులను గనక మనం చూస్తే మొదటిగా సాంబార్ సరస్సు. ఇది రాజస్థాన్లో ఉంది. ఇది మన దేశంలోనే అతిపెద్ద భూపరివేష్టిత ఉప్పు నీటి సరస్సు. సాంబార్ సరస్సు అనేది ఉప్పు నీటి సరస్సు. మరొక సరస్సు చిల్కా సరస్సు. ఇది ఒరిస్సాలో కలదు. ఇది మన దేశంలోని అతి పొడవైన ఉప్పునీటి లాగూన్ సరస్సు. ఉప్పునీటి లాగూన్ సరస్సు. ఇది సముద్ర తీరంలో కలదు, సముద్ర తీరంలో ఉంది. మరొక సరస్సు ఊలార్ సరస్సు. ఇది జమ్మూ కాశ్మీర్లో ఉంది. ఇది మన దేశంలోనే అతిపెద్ద మంచినీటి సరస్సు, అతిపెద్ద మంచినీటి సరస్సు. ఇది జీనం నది వల్ల ఏర్పడుతుంది. గుర్తుంచుకోవాలి ఫ్రెండ్స్, ఇది జీనం నది వల్ల ఏర్పడుతుంది, అతిపెద్ద మంచినీటి సరస్సు. సాంబార్ సరస్సు అనేది ఉప్పునీటి సరస్సు, ఊలార్ సరస్సు అనేది మంచినీటి సరస్సు. మరొకటి గోవింద సాగర్. ఇది హిమాచల్ ప్రదేశ్లో ఉంది. ఇది మన దేశంలో నిర్మించిన అనగా కృత్రిమంగా నిర్మించిన అతిపెద్ద మంచినీటి సరస్సుగా చూస్తాం. ఈ న ఈ సరస్సు సట్లేజ్ నది వల్ల ఏర్పడింది. ఈ గోవింద సాగర్ అనే సరస్సు సట్లేజ్ నది వల్ల ఏర్పడినట్టుగా మనం చూస్తాం. pls friend's, ఈ ఛానల్ మీకు యూస్ఫుల్గా ఉందని నేను భావిస్తున్నాను. like చేయండి, షేర్ చేయండి, అలాగే Subscribe చేస్తారని ఆశిస్తూ ఉన్నాను. మరొకటి చోలాం సరస్సు. ఇది సిక్కింలో ఉంది. రెండు వేల పదకొండు ఆగస్టులో ఈ సరస్సును సర్వే ఆఫ్ ఇండియా గుర్తించింది. ఇది మన దేశంలోనే ఎత్తైన సరస్సుగా చెప్తాం. చోలాం సరస్సు అనేది మన దేశంలోనే ఎత్తైన సరస్సు. మరొకటి లోనార్ సరస్సు. ఇది మహారాష్ట్రలో ఉంది. మన దేశంలో ఏకైక గ్రేటర్ సరస్సు అంటాం. ఇది అగ్నిపర్వత ప్రక్రియ వల్ల ఏర్పడినట్టుగా మనం చూస్తాం. మరొకటి పులికాట్ సరస్సు. ఏపీ తమిళనాడు సరిహద్దులో ఇది ఉంది. ఇది ఆంధ్రప్రదేశ్లో పెద్ద ఉప్పునీటి సరస్సుగా మనం చెప్తాం. ఇది లాగూన్ రకానికి చెందినది. మరొకటి కొల్లేరు సరస్సు. ఏపీలో అనగా ఆంధ్రప్రదేశ్లో కృష్ణా, పశ్చిమ గోదావరి జిల్లాల మధ్య ఏలూరుకు సమీపంలో ఇది ఉంది. ఇది ఆంధ్రప్రదేశ్లో అతిపెద్ద మంచినీటి సరస్సు. పులికాట్ సరస్సు అనేది ఉప్పునీటి సరస్సు అయితే ఆంధ్రప్రదేశ్లో అతిపెద్ద మంచినీటి సరస్సు కొల్లేరు సరస్సుగా చెప్తాం. ఇది ఆక్స్బే రకానికి చెందింది. దీని విస్తీర్ణం రెండు వందల యాభై చదరపు కిలోమీటర్లు. కృష్ణా గోదావరి మధ్య పల్లపు ప్రాంతంలో ఇది ఏర్పడింది.
ఇవి ఫ్రెండ్స్ మన భారతదేశంలోని కొన్ని సరస్సుల గురించిన కొంత సమాచారం. అలాగే ఎడారుల గురించి ఒకసారి చూద్దాం ఫ్రెండ్స్. అరావళి పర్వతాలకు వాయువ్యంగా థార్ ఎడారి ఉంది. ఇది భారత ఉపఖండంలో అతిపెద్ద ఎడారి. రెండు లక్షల చదరపు కిలోమీటర్ల విస్తీర్ణంలో గల ఈ ఎడారి రాజస్థాన్లో అధిక భాగం, హర్యానాలో కొంత భాగం, అలాగే పాకిస్తాన్లో పాకిస్తాన్లో కూడా కొంత భాగాన్ని కలిగి ఉన్నట్టుగా మనం చూస్తాం. ఇక్కడ వార్షిక వర్షపాతం చాలా తక్కువ. ఇది పది నుంచి యాభై సెంటీమీటర్ల వరకు ఉంటుంది. ఇక్కడ లిగ్నైట్, సహజ వాయువు, జిప్సం, సన్నపురాయి తదితర ఖనిజాలను వెలికి తీస్తూ ఉన్నట్టుగా మనం చూస్తాం. ఇక్కడ రాతి ఉప్పు కూడా అత్యధికంగా లభిస్తుంది. ఈ ఎడారి ప్రాంతంలోని జోధ్పూర్, బికనీర్, జైసల్మీర్ భారతదేశంలోని జనపదాల్లో ముఖ్యమైనవి. ఇది ఫ్రెండ్స్ భారతదేశంలోని సరస్సులు, ఎడారుల గురించిన కొంత సమాచారం. మరొక వీడియోలో మరొక టాపిక్తో కలుద్దాం. ఈ ఛానల్ మీకు యూస్ఫుల్గా ఉందని నేను భావిస్తున్నాను. లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే Subscribe చేస్తారని ఆశిస్తూ ఉన్నాను. Thank you very much.